నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం.
కావేరి బయటకు వచ్చి అన్నయ్య గదివైపు తిరిగింది. అటుకాదు, ఇటు పక్క కిషోర్ గదిలోకి వెళ్ళాలి అని మళ్లీ అక్షరాలు కనిపించి అవి భయంకర రూపంగా మారి కావేరి మీదకు వస్తుంటే కావేరి ఒక్కసారిగా కిషోర్ గదివైపు పరుగుతీసింది. కావేరి కిషోర్ గది ముందు నిలబడగానే గది తలుపులు తెరుచుకున్నాయి. గది లోపలికి అడుగుపెట్టింది. భయపడిపోతూ ఆయాసపడిపోతూ వెనక్కి తిరిగి చూస్తూ వేగంగా వచ్చి దడేల్మని కిషోర్ మీద పడిపోయింది. కిషోర్ ఒక్కసారి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి తనమీద పడింది ఎవరా అని చూశాడు. ఒళ్లంతా చెమటలతో పెద్దగా గాలి పీల్చుకుంటూ భయంతో వణికిపోతున్న కావేరిని చూడగానే ఆశ్చర్యపోతూ లేచి కూర్చోడానికి ప్రయత్నం చేశాడు. కాని మీద కావేరి ఉండడంతో కుదరలేదు. పైగా కావేరి వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ భయపడుతూ ఉండడంతో ఏమైంది మేడం అని అడుగుతూ కావేరి భుజాలు పట్టుకుని లేపుతూ తాను లేచి కూర్చున్నాడు. బేబీ క్రాఫ్ దయ్యం అని కిషోర్ ముందు కూర్చుంటూ భయం భయంగా చెప్పింది. అప్పటికే భయంతో ఆమె గొంతు తడి ఆరిపోయింది. బేబీ క్రాఫ్ కాదు, కిషోర్ అని పిలువు. మధ్యాహ్నం కాలర్ పట్టుకున్నందుకు సారీ అని అడుగు అని ఆకారం కీచు గొంతుతో అరిచింది. అలాగే చేస్తాను అని గబగబా తల ఊపేస్తూ కావేరి కిషోర్ వైపు తిరిగింది. కిషోర్, సారీ సారీ, నీ కాలర్ పట్టేసుకున్నాను, నన్ను క్షమించు అని కంగారు కంగారుగా చెప్పేసి మళ్లీ వెనక్కి తల తిప్పింది. మేడం, నేను ఇటువైపు ఉంటే మీరు వెనక్కి చూస్తున్నారు ఏంటి? అక్కడ ఎవరూ లేరు కదా, మీరు ఎందుకు అటువైపు చూస్తున్నారు? ఈ వణికిపోవడం ఏంటి? ఆ భయపడిపోవడం ఏంటి? అని ఆమె రెండు భుజాలు పట్టుకుని ఓపేస్తూ తనవైపు తిప్పుకున్నాడు. ఏమైంది మేడం? ఎందుకిలా వణికిపోతున్నారు అని మళ్లీ అడిగాడు. అప్పటికి కిషోర్ని చూడడంతో కొంచెం భయం తగ్గిన కావేరి 2-3 సార్లు గాలి పీల్చుకుని వదిలి, కిషోర్ నీ కాలర్ పట్టుకున్నందుకు దయ్యం నన్ను భయపెట్టింది, నీకు సారీ చెప్పమని చెప్పింది అని కిషోర్ చేతుల్ని పట్టుకుని చెప్పింది. ఆ మాట వినగానే కిషోర్ అయోమయంగా చూశాడు. దయ్యం ఏంటి మేడం?
నాకు సారీ చెప్పమనడం ఏంటి అని ఆశ్చర్యంగా అడిగాడు. ఎవరికి తెలుసు? నీకు దయ్యాల ఫ్రెండ్స్ కూడా ఉన్నాయా లేక ఉన్నారా? ఏం చెప్పాలో కూడా తెలియటం లేదు. నేను నీ కాలర్ పట్టుకున్నానని దయ్యాన్ని నా మీదకి పంపిస్తావా అని చెబుతూ రెండో చేత్తో తన ముఖం మీద చెమటల్ని తుడుచుకుంటూ ఉంది. నాకు దెయ్యాల ఫ్రెండ్ ఉండడమేమిటి మేడం? నా జీవితంలో నాకున్నది ఒకే ఒక్క ఫ్రెండ్, నా బంధువు ఈ సతీష్ ఒక్కడే అని చెప్పాడు. నీకు చెప్పానా నేను వాడు ఫ్రెండ్స్ అని? ఎందుకు కిషోర్ని అడుగుతున్నావు? నీకేం చెప్పాను? నువ్వు కిషోర్ దగ్గరే ఉండాలి అని చెప్పానా? నువ్వు కిషోర్ దగ్గర ఉంటే నేను కనబడను. కిషోర్ని దాటి వచ్చావా నిన్ను పట్టేసుకుంటాను అని భయంకరమైన ఆకారం కీచుగొంతుతో అరుస్తూ ఉంటే, మీరు చెప్పినట్టే చేస్తాను, నన్ను భయపెట్టకండి, నన్ను వదిలేయండి అని కావేరి ఏడ్చింది. ఎవరితో మాట్లాడుతున్నారు మేడం? ఎందుకు అటు ఇటు చూసి మాట్లాడుతున్నారు అని కావేరి ముఖాన్ని మళ్లీ తనవైపు తిప్పుకుని, ఈ ఏడవడం ఏంటి మేడం? ఇలా ఏడవద్దు అని చెబుతూ చొరవగా కావేరి కన్నీళ్లను తుడిచాడు. కావేరి వెంటనే కిషోర్ చేయి పట్టుకుని, నేను నిద్రపోతుంటే దయ్యం నిద్రలేపింది. నీకు సారీ చెప్పమని చెప్పింది. నాకు భయమేస్తుంది కిషోర్. ఎవరైనా దయ్యాల సినిమాలు చూసి భయపడిపోతుంటే వాళ్లని చూసి వెరగబడి నవ్వేదాన్ని. ఈ కాలంలో దయ్యాలు ఏంటి అని ఎగతాళి చేసేదాన్ని. అలాంటిది నాకు దయ్యం కనిపిస్తూ ఉంది. నేను చెబితే ఎవరూ నమ్మటం లేదు కూడా. పైగా దయ్యం ఇవాళ నీతోనే ఉండమని చెప్పింది. నీతో లేకపోతే నన్ను తన లోకానికి తీసుకెళ్లిపోతానని చెప్పింది. నా వెనకాలే ఉంది అని చెబుతూ చిన్నపిల్లల వెక్కి వెక్కి ఏడ్చింది. మేడం, మీ వెనకాల ఏమీ లేదు. మీ బావగారితో పెళ్లి తప్పిపోయిందని మీరు టెన్షన్ పడుతున్నారు ఏమో. అంతా మీ భ్రమ. పీడకల వచ్చిందేమో. మీరు టెన్షన్ పడకండి అని చెప్పాడు. నిజంగా దెయ్యాలు లేవా? అంతా నా భ్రమనా? ఫోన్లో అన్నయ్య కనబడటం కూడా నా భ్రమనా? నా గది తలుపులు తెరుచుకోవడం, నీ గది తలుపులు తెరుచుకోవడం అంతా భ్రమేనా అని అనుకుంటూ వెనక్కి తిరిగితే ఎవరూ కనబడలేదు. అమ్మయ్యా అంటూ ఇందాకట్నుంచి పట్టుకున్న కిషోర్ చేతుల్ని వదిలేసి కొంచెం దూరంగా జరిగి గాలి పీల్చుకుంటూ చెమటలు తుడుచుకుంటూ కిషోర్ వైపు చూస్తూ, పీడకలే అయ్యుంటుంది. దయ్యాలు ఎక్కడ ఉన్నాయి, పీడకల అయినా నిజంగా జరిగిన అంత భయపడిపోతున్నాను. అయినా పీడకల్లో కూడా నీకు సారి చెప్పమని రావటం అని మాట్లాడుతూ మాట్లాడుతూ కిషోర్ వైపు చూసి మాటలు ఆపేసి బిగుసుకుపోయింది. ఏమైంది మేడం, ఎందుకు ఆగిపోయారు, ఎందుకు భయపడుతున్నారు అని అడిగాడు. ఇది నీ భ్రమ కాదు, పీడ కల కాదు కావేరి, నీకు నిజంగా నేను కనబడుతున్నాను, నీతో మాట్లాడుతున్నాను. కిషోర్ని పట్టుకుంటేనే నేను కనబడను అని చెప్పాను కదా కావేరి, నువ్వు వదిలేశావు. నీకు కనపడకుండా ఎక్కడ ఉంటాను? కనపడుతున్నానుగా, చూడు నా విశ్వరూపం అని అప్పటివరకు కిషోర్ వెనకాల మాట్లాడుతూ ఉన్న ఆకారం ఒక్కసారిగా వెనక్కి వెళ్లి అతి భయంకరమైన రూపంగా మారిపోయి పెద్దగా అరిచేసరికి కావేరి భయపడుతూ వెంటనే కిషోర్ చేయిమీద చేయి వేసింది. అంతే, ఆ ఆకారం కనిపించలేదు. కాసేపు మీద చెయ్యి అలాగే వేసి కిషోర్ ఏం మాట్లాడుతున్నా తిరిగి జవాబు ఇవ్వకుండా ఆయాసపడుతూ కూర్చుంది. కాసేపటికి కదలకుండా ఉన్న కావేరి అలాగే ఉండకుండా కిషోర్ని పట్టుకోకపోతే మళ్లీ కనిపిస్తానని ఈ ఆకారం చెప్పింది. నిజమేనా అని అనుకుంటూ పరీక్షించడానికి చెయ్యి తీసింది. నాతోనే పరాచకాల కావేరి అని అరుస్తూ ఆకారం తన నాలుకను కావేరి ముందు వచ్చేవరకు ఇంత బారునా చాపింది. వెంటనే కావేరి మళ్లీ మళ్లీ కిషోర్ మీద చేయి వేయగానే ఆకారం మాయమైంది. ఏదో స్విచ్ నొక్కినట్టు దయ్యం నీమీద చేయి వేస్తే కనబడట్లేదు, చెయ్యి తీయగానే కనిపిస్తుంది అని చెప్పింది. ఇలా కూర్చుని కూడా భ్రమపడిపోతున్నారా అని ఆశ్చర్యంగా అడిగాడు. భ్రమపడుతున్నానా? ఇప్పుడు నీ వెనకాల ఏముంది అని అడిగింది. తల వెనక్కి తిప్పిచూసి, ఏమీ లేదు, ఒక టేబుల్ ఉంది, టేబుల్ వెనకాల మూసివున్న కిటికీ ఉంది అని చెప్పాడు. నువ్వు అలాగే చూస్తూ ఉండు.
ఇప్పుడు నీమీద చెయ్యి తీసేస్తాను. ఏదో రామకోటి చదివినట్టు నా పేరు చెబుతూ ఉంది అని చెబుతూ కిషోర్ తల వెనక్కి పెట్టిన తర్వాత చేయి తీసింది. కిషోర్ అక్కడ ఎవరున్నారు అని చూస్తూ మళ్లీ టేబుల్ కిటికీల వైపు చూసి తల ఇటు తిప్పాడు. చెయ్యి తీయగానే అస్పష్ట ఆకారం మళ్లీ కనిపించి, కావేరి చెప్పిన మాట వినవా? నువ్వు ఈ కిషోర్ దగ్గరే ఉండాలి. ఇప్పుడు కాదు, జీవితాంతం ఉండాలి. నా మాట మీరి కిషోర్ చెయ్యి వదిలేశావా అని మెరుపు వేగంతో ఆ భయంకరమైన ఆకారం యొక్క నాలుక తన దగ్గరికి వచ్చేస్తూ ఉంటే ఈసారి గట్టిగా కిషోర్ చేయి పట్టుకుని, కిషోర్ చెయ్యి వదలను, జీవితాంతం వదలను, పట్టుకునే ఉంటాను. నాకు కనపడకు, నాతో మాట్లాడకు, నా ముందుకి రాకు అని చెప్పింది. కనబడను, మాట్లాడను, నీ ముందు కూడా రాను. చెయ్యి వదిలితే మాత్రం నానుంచి నిన్ను ఎవరు కాపాడలేరు అని మాటలు వినిపించేసరికి కిషోర్ చెయ్యి గట్టిగా పట్టుకుంటూ గది మొత్తం చూస్తూ ఉండిపోయింది. మేడం, నేను మీతో మాట్లాడుతుంటే మీరు ఎందుకు గుండ్రంగా చూస్తున్నారు? ఏదో కనపడుతుంది అని చెప్పారు. ఏమీ కనబడటం లేదే అని కిషోర్ అడిగాడు. అంటే నీకు ఎవరు కనిపించలేదా? ఏమి వినిపించలేదా అని కావేరి భయపడుతూ అడిగింది. ఇక్కడ ఎవరున్నారని మేడం కనిపించడానికి, వినిపించడానికి? పక్కన సతీష్ నిద్రపోతున్నాడు. సతీష్ తప్ప ఇంకెవరూ లేరు కదా. అసలు మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అని కిషోర్ కూడా ఆ గది చుట్టూ తన చూపు తిప్పుతూ అడిగాడు. నాకు తప్ప ఈ దయ్యం నీకు కనబడటం లేదా? ఆ దయ్యం మాటలు నీకు వినపడటం లేదా అని మళ్లీ అడిగింది. దయ్యం కనిపించడం ఏమిటి? దయ్యం మాటలు వినిపించడం ఏమిటి మేడం? అసలు భయపడకుండా ఏం జరిగిందో చెప్పండి. మీరు అసలు ఎవరితో మాట్లాడుతున్నారు అని అడిగాడు. ఆ దయ్యంతో మాట్లాడుతున్నాను కదా. కాసేపు ఆగు, నీతో ఇప్పుడు ఏం మాట్లాడాలో నాకు ఏం అర్థమై చావటం లేదు. ఆ దయ్యం నీ చెయ్యి పట్టుకుంటే కనబడను అని చెబుతుంది. వదిలితే నన్ను తన లోకానికి తీసుకెళ్తాను అని చెబుతూ ఉంది అని టెన్షన్ పడుతూ చెప్పింది. కిషోర్ చెయ్యి వదలను.
జీవితాంతం వదలను, పట్టుకునే ఉంటాను అని చెప్పారు. ఎవరికి చెప్పారు? జీవితాంతం ఏమి వదలరు అని సగం ఆశగా సగం ఆతృతగా అడిగాడు. నీ చెయ్యి పట్టుకుని జీవితాంతం వదలవద్దని దయ్యం చెప్పింది అని భయపడుతూ చుట్టూ తల తిప్పుతూనే చెప్పింది కావేరి. ఆ మాట వినగానే కిషోర్ ముఖం వెలిగిపోయింది. నిజంగా మేడం? అని అడిగాడు. నాకు తెలియదు కిషోర్, తను చెప్పింది. నేను అలాగే అని చెప్పాను. నాకు ముందు మంచినీళ్లు కావాలి. ఇందాక నుంచి బాగా భయపడిపోయానేమో, బాగా దాహంగా ఉంది అని అడిగింది. వెంటనే కిషోర్ కావేరి చెయ్యి వదిలేసి వేగంగా మంచం దిగి 4 అడుగులు వేసి టేబుల్ మీద ఉన్న నీళ్ల జగ్ అందుకున్నాడు. ఎప్పుడైతే కిషోర్ కావేరి చెయ్యి వదిలేశాడో భయంకరమైన ఆకారం కళ్ల ముందు కావేరి అని కీచుగా అరుస్తూ కనబడింది. వెంటనే కావేరి కిషోర్ అని అరుస్తూ మంచం మీద నుంచి ఒక్కదూకుదూకి కిషోర్ దగ్గరికి పరిగెత్తి ఒక చేతితో కిషోర్ చేతిని గట్టిగా పట్టేసుకుని, ఓరే సచ్చినోడా, నిన్ను పట్టుకోకపోతే దయ్యం నన్ను చంపేస్తుంది అని చెప్పిందని నేను నీ గదిలోకి వస్తే నన్ను వదిలి అటు పరిగెత్తుతావు ఏంట్రా అని చెబుతూ తన రెండో చేత్తో కిషోర్ భుజం మీద టప్ అని కొట్టేసింది. కావేరి పరిగెత్తడం, తనను పట్టుకోవడం, పైగా తనను కొట్టడం ఇదంతా చూసేసరికి కిషోర్ ఆశ్చర్యపోతున్నాడు. కావేరి తన చెయ్యి పట్టేసుకుని వెనక్కి తిరిగి దయ్యం కనిపించకపోయేసరికి అమ్మయ్య అనుకుంటూ ఉండగా తాను కిషోర్ని కొట్టిన విషయం, తిట్టిన విషయం గుర్తొచ్చింది. కాలర్ పట్టుకుంటేనే ఇంత ఏడిపిస్తూ ఉంది ఇది. ఇప్పుడు కొట్టానంటే ఏమంటుందో కాని ఇంకా భయపడిపోతూ, సారీ కిషోర్, దెయ్యం కనిపించేసరికి పొరపాటున నిన్ను తిట్టేశాను, కొట్టేశాను, ఏమనుకోకు, ఆ దయ్యాన్ని మళ్లీ నా దగ్గరికి పంపి మళ్లీ పంపించుకు అని చెప్పింది. నువ్వు కిషోర్ని కొట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చు, కాని చెయ్యి మాత్రం వదలడానికి లేదు అనే మాటలు వినిపించాయి. మేడం, నన్ను తిట్టినా పర్వాలేదు, కొట్టినా పర్వాలేదు, నేను ఏమీ అనుకోను, కాని దయ్యాన్ని మీ దగ్గరికి పంపించడమేంటి మేడం అని అడిగాడు. ముందు నాకు నీళ్లు ఇవ్వరా అని చెబుతూ కిషోర్ చేతిలో ఉన్న నీళ్లను తాగేసింది. తర్వాత బాగా అలసటగా అనిపించింది. కూర్చోవాలి అనిపించి చుట్టూ చూసేసరికి మంచం తప్ప ఇంకేమీ కనిపించలేదు.
మంచం మీద అటువైపు సతీష్ పడుకుంటూనే కనిపించాడు. కిషోర్ చేయి పట్టుకుని తానే మంచం దగ్గరికి వచ్చి తాను మంచం మీద కూర్చుంది. కాసేపటి వరకు ఏమీ మాట్లాడలేదు. కిషోర్ మాట్లాడబోతున్న వద్దని సైగ చేసింది. కాసేపు కిషోర్ చెయ్యి పట్టుకునే జరిగింది మొత్తం ఆలోచించుకుంది. ఎవరు ఏం చెప్పినా నువ్వు కనిపించిన తర్వాతే నా జీవితంలో ఈ మార్పు మొదలైంది. నన్ను ఏం చేయాలనుకుని ఇక్కడికి వచ్చావో నాకు తెలియదు అని చెబుతూ బెడ్రెస్ట్కి ఆనుకుంది. తన చెయ్యి అలాగే పట్టుకుని ఉండడంతో కిషోర్ పక్కనే నిలబడి కావేరినే చూసుకుంటూ ఉన్నాడు. కాసేపటికి తలపైకి ఎత్తి, ఒరేయ్ కిషోరు, దయ్యం నిన్ను తిట్టొచ్చు కొట్టొచ్చు అని చెప్పింది కాబట్టి భయం లేదు. నువ్వు అసలు మనిషివా దయ్యానివారా? ఏదో కోపంగా కాలర్ పట్టేసుకున్నానని దయ్యాన్ని నా మీదకి పంపేస్తావా అని కోపంగా చెప్పింది. మేడం ఇప్పుడుదాకా భయపడిపోతూ దయ్యం దెయ్యం అని అరిచి ఏవేవో పిచ్చి పిచ్చి మాటలు అన్నీ చెప్పేసి ఇప్పుడు మంచం మీద కూర్చుని దెయ్యాన్ని నేను పంపించాను అని చెబుతున్నారు ఏంటి? ఇందాక కూడా అలాగే చెప్పారు. అసలు దయ్యాలు లేవు కదా, లేని దయ్యాన్ని నేను పంపించడం ఏమిటి? ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అని కిషోర్ ఆశ్చర్యంగా అడిగాడు. అర్థమవుతుందిరా. అసలు ఏ ఉద్దేశంలో నన్ను కలిశావు, నన్ను ఏం చేయాలని అనుకుంటున్నావు అని కోపంగా అడిగింది. మేడం, నేను మిమ్మల్ని ఏమీ చెయ్యాలని అనుకోవటం లేదు. వైజాగ్లో కళ్ళు మూసిన నేను మీ రూంలో బీరువాలోకి ఎలా వచ్చానో నాకు తెలియనే తెలియదు అని మళ్లీ తన కథ చెప్పబోయాడు. ఆపు నీ సోది కథ, ఒకసారి వినడానికి విసుగు. మళ్లీ మళ్లీ చెప్పకు. ఈ సోది ఎందుకులే కాని ఇప్పుడు ఏం చేయాలో చెప్పు అని చిరాకుగా చెప్పింది. చెప్పేదేముంది, మీరు వెళ్ళి మీ గదిలో పడుకోండి అని చెప్పాడు. మా నాయనే, ఎంత మంచి సలహా ఇచ్చావో. నన్ను ఆ దయ్యాల లోకానికి పంపాలని కంకణం కట్టుకున్నావా ఏంటి? నీ చెయ్యి వదిలితే నన్ను చంపేస్తానని చెప్పిందిగా అని కోపంగా అరిచి చెప్పింది. మీరు మరీ విచిత్రంగా మాట్లాడుతున్నారు మేడం.
నేను వైజాగ్లో కళ్ళు మూసుకుని మీ హైదరాబాద్ బీరువాలో వచ్చాను అంటే నమ్మటం లేదు. మీరు మాత్రం దయ్యం కనిపించి నా చేయి వదిలితే చంపేస్తానని చెప్పిందని చెబుతున్నారు. ఇది నమ్మశక్యంగా ఉందా అని అడిగాడు. రే కిషోరు, నువ్వు అబద్ధం చెబుతావేమో, ఈ కావేరి అబద్ధమే చెప్పదు. కావేరి నోటినుంచి ఒక మాట వస్తే అది నిజమే ఉంటుంది. కావేరి డైరెక్టుగా అటాక్ చేస్తుంది కాని అబద్ధంతో అటాక్ చేయదు. నాకు దయ్యం కనిపించింది, నన్ను బెదిరిస్తుంది. అదేదో బొడ్డుకోసి పేరు పెట్టినట్టు నా పేరు పెట్టి కూడా పిలుస్తుందిరా. నేను చెప్పాను కాబట్టి నువ్వు నమ్మాలి అంతే. అర్థమైందా అని కావేరి కోపంగా అరిచింది.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బాను కథలును సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.